జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 259వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ఏకత్రింశోధ్యాయః. పారిజాతవృక్షేణ సహ ద్వారకా ప్రవేశ. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా అవతీర్యాధగరుడాత్ సత్యభామా సహాయవాన్ నిష్కుటే స్థాపయామాస పారిజాతం మహాతరుం. సత్యభామా సహాయము గలవాడై గరుడునిపై నుండి దిగి గృహోద్యానమున పారిజాత మహావృక్షమును స్థాపించెను. యమభ్యేత్య జనః సర్వో జాతిం స్మరతి పౌర్వికీం వాస్యతే యస్య పుష్పోత్త గంధేనోర్వీ త్రియోజనం. పారిజాత వృక్ష సమీపమునకు వచ్చిన జనమందరూ తమ పూర్వజన్మ జ్ఞానమును పొందెదరు. ఆ పారిజాత పుష్పము నుండి వచ్చిన పరిమళము 3 యోజనములు వ్యాపించును. తతస్తే యాదవ సర్వే దేహబంధాన మానుషాన్ తదృశుః పాదపే తస్మిన్ కుర్వంతో ముఖదర్శనం. అంతటా యాదవులందరూ ఆ వృక్షమును అభిముఖముగా దర్శించి పూర్వజన్మ దేహబంధమును తెలిసిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తత ఇతి ముఖదర్శనం అభిముఖదర్శనం అమానుషాన్ ప్రాచీనాన్ తదృశుః జ్ఞాతవంతః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తతః అని ముఖదర్శనం అనగా అభిముఖ దర్శనం, అమానుషాన్ ప్రాచీనములైన దదృశుః తెలిసిరి. కిం కరై సముపానీతం హాస్యస్వాది తతోధనం విభజ్య ప్రదదౌ కృష్ణో బాంధవానాం మహామతిః. మహామతి అయిన కృష్ణుడు సేవకులు తీసుకుని వచ్చిన మహాధనమును విభజించి బంధువులకు ఇచ్చెను. కన్యాశ్చ కృష్ణో జగ్రాహ నరకస్య పరిగ్రహాన్. నరకుడు తన వారిగా చేసుకున్న కన్యలను శ్రీకృష్ణుడు గ్రహించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కన్యాశ్చేతి పరిగ్రహాన్ స్వభూతాన్. విష్ణు చిత్తి వ్యాఖ్యనువాదం. కన్యాశ్చాని పరిగ్రహాన్ తన వారుగా చేసుకున్న వారిని. తతఃకాలే శుభే ప్రాప్తే ఉపయేమే జనార్దనః. తాహ కన్యా నరకేణాసన్ సర్వతో యా సమాహృతాః. అంతటా శుభముహూర్తమున నరకాసురుడు అన్ని చోట్ల నుండి హరించిన కన్యలను వివాహమాడెను. ఏకస్మిన్నేవ గోవిందః కాలే తాసం మహామునే జగ్రాహ విధివత్పాణీన్ పృథగ్గే హేషు ధర్మతః. గోవిందుడు ఒకే సమయమున వేరువేరు గృహములలో యథావిధిగా వారి ప్రాణిగ్రహణమును చేసెను. షోడశ స్త్రీ సహస్రాణి శతమేకం తతోధికం తావంతి చక్రే రూపాణి భగవాన్ మధుసూదనః. 16,100 మందికి మధుసూదన భగవానుడు అన్ని రూపములను ధరించెను. ఏకైకమేవ తాః కన్యాః మేనిరే మధుసూదనః మమైవ పాణిగ్రహణం మైత్రేయ కృతవానితి. 16,100 మంది ఒక్కొక్కరు మధుసూదనుడు నా ప్రాణిగ్రహణమే చేసెను అని తలచిరి. నిశాసూచ జగత్రస్రష్టా తాసాం గేహేషు కేశవః ఉవాస విప్ర సర్వాసాం విశ్వరూపధరో హరిః. జగత్తును సృష్టించిన వాడు కేశవుడు విశ్వరూపధరుడై రాత్రులయందు ఆ 16,100 మంది ఇండ్లలో నివసించెను. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంసే ఏకత్రింశోధ్యాయః. పారిజాతవృక్షేణ సహ ద్వారకా ప్రవేశ సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.